నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆరోగ్య డైట్ వ్యవస్థాపకులు లక్ష్మణ్ గుడి గారు. అలానే ఒక క్లయింట్ కూడా ఉన్నారు, తనతో మాట్లాడి తెలుసుకుందాం. వన్ ట్వంటీ ఫైవ్ కేజెస్ నుంచి ఎంత డిక్రీజ్ అయ్యారు, అసలు తన జర్నీ ఏంటో తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే. మీకు కూడా హాయ్ అండి.
నమస్తే మేడం.
సో మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
నా పేరు సంతోష్ మేడం. నేను సికింద్రాబాద్లో ఉంటాను. ఇట్లనే సోషల్ మీడియాలో చూసి నేను ఇక్కడికి ఇక్కడికి వచ్చాను.
సోషల్ మీడియాలో చూసి వచ్చారు. ఓకే.
శివాది చూసేసి వచ్చాను. సో నేను వచ్చిన రోజు జస్ట్ ఫ్యామిలీతో వచ్చి జస్ట్ టచ్ బేస్ చేసి ప్లాన్ చేసుకొని ఒక వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేద్దాము అన్నీ చేసుకొని అని అనుకున్నాను. బట్ సార్ నన్ను చూడంగానే ఒక టెన్ మినిట్స్లో అసెస్ చేసేసారు. ఫస్ట్ థింగ్ నా కలర్ చూసి అసెస్ చేశారు, నా వెయిట్ చూసి అసెస్ చేశారు. He didn't require any reports also.
Reports, okay.
He asked me to start the diet as soon as possible. మాకు ప్యాకేజ్ ఇచ్చారు, డిసైడ్ చేశారు, పంపించేశారు. అన్ని రెసిపీస్ అన్ని వాట్సాప్లో పంపించేశారు. న్యూట్రిషన్ని అలర్ట్ చేశారు. She was with us every time. Call చేసినా రెస్పాండ్ అవుతుండే, వాట్సాప్ చేసినా రెస్పాండ్ అవుతుండే. From the day next we stopped everything. అన్ని పక్కన పెట్టేసి సార్ మీద నమ్మకంతోనే స్టార్ట్ చేశాను. One one Monday morning sir start చేయమన్నట్టు చేశాను.
Okay.
ఆ రోజే రిపోర్ట్స్ తీసుకున్నారు. అప్పటి వరకు రిపోర్ట్స్ తీసుకోలేదు. స్టార్ట్ చేసిన తర్వాత తీసుకురాలి అసలు జీరో.
Okay, మీరు స్టార్టింగ్ వచ్చినప్పుడు రిపోర్ట్స్ తీసుకోలేదు.
పుట్టి సార్ కలర్ చూసి చెప్పేశాడు, నీకు ఇది కొలెస్ట్రాల్ ఉందని చెప్పారు.
అంటే మీరు ఇక్కడికి ఏ ప్రాబ్లం ఉందని వచ్చారు?
Over weight.
Over weight, okay.
Okay, actually hormonal weight అనమాట ఇది. మా ఫ్యామిలీలో హెరి హెరిడిటరీ ఉంది, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి వచ్చాను. ఇంకోటి laziness, night shifts, I T industry కాబట్టి ఏ టైంలో ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎప్పుడైనా కాల్ ఎత్తాల్సి వస్తుంది. సో వర్క్ చేయాల్సి వస్తుంది. సో అవిటిని కొద్దిగా రెజల్యూట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైనా ఒకటి చేద్దామని చెప్పి సార్ దగ్గరికి జస్ట్ మా జస్ట్ మాట్లాడనీకి వచ్చాను మేడం.
రెజల్యూషన్ అయితే తీసుకున్నారా?
మీరు నమ్మక నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. జస్ట్ మాట్లాడి మా వైఫ్ కూడా వచ్చింది. She was also very supportive for me. ఆమె వచ్చి ఆమె సార్తో మాట్లాడింది. ఇన్స్టెంట్ ఆమెనే డిసిషన్ తీసుకుంది, let's do it అని చెప్పేసి.
ఓకే.
ప్యాకేజ్ ఇచ్చారు, పంపించేశారు. నెక్స్ట్ డే నేను స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ టెస్ట్లకు వచ్చారు. సో టెస్ట్లు తీసుకుంటే సార్ చెప్పినట్టు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అవే వచ్చాయి మొత్తం అన్ని. సో అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే, రిజల్ట్స్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
ఓ యాక్చువల్లీ మేము నమ్మలేకపోతున్నాం, నేనేనా చేసింది అనే ఫీలింగ్ వచ్చింది యాక్చువల్లీ. మధ్యలో సార్ ఓన్లీ మోటివేషన్ ఏంటి, సార్ వీడియోస్. మా అబ్బాయి కూడా గుర్తుపడతాడు ఇప్పుడు ఆరోగ్య డైట్ అంటే సార్ని గుర్తుపడతాడు.
సరేనా? ఓకే.
ఆ!
మేము వీడియోస్ చూస్తుంటాం, ఏదైనా తాగుతున్నాం అనుకోండి, ఆరోగ్య డైటా తింటున్నాను, ఓ ఆరోగ్య డైట్, ఓ నేను తిన్నాను మీరు తినండి అంటాడు.
అదే. ఆ! ఆ! ఆ!
అది మిమ్మల్ని అయితే గుర్తుపడతాడు తను.
అదే. అదే. అదే.
సో అట్లా మొత్తం ఫ్యామిలీలో కలిసిపోయినట్టు యాక్చువల్లీ. మేడం అయితే వర్చువల్గా మాకు ఫుల్ సపోర్ట్ చేసింది డైటీషియన్గా. So it's like awesome journey. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వన్ మంత్లో ఇంత తగ్గుతానని. Eleven point five K Gs నో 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 వెయిట్ కాకుండా చాలా ఫ్యాక్టర్స్ నన్ను ఇంపాక్ట్ చేశాయి.
only weight ఒక్కటే తగ్గింది సార్. వెయిట్ కాకుండా ఇంకా చాలా ఫ్యాక్టర్స్ అంటున్నారు. ఏ టైప్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనుకోవచ్చు సార్?
అంటే ఫ్రీ డయాబెటిక్లో ఉన్నాడు వచ్చినప్పుడు, అంటే ఫ్యామిలీతో వచ్చాడు. చూడగానే అంటే నరేషా నలభై కేజీలు తగ్గాడమ్మా, ఆయన మన క్లయింట్ మాట.
నరేష్
నలభై కేజీలు తగ్గాడు, చాలా ఫ్రీగా ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ ఆయన చెప్పాడు, ఇక్కడికి వచ్చాడు.
ఫ్రెండ్.
ముఖం చూడగానే నాకు ఒక ఆయుర్వేదంలోని తొంభై సంవత్సరాలు మా గురువుగారు ఒకరు ఉన్నారు, నేను ఆయన దగ్గర నేర్చుకుంటున్నాను ఇప్పుడు కూడా. ఫోన్ చేసి ఆయన ఒక చిట్కా ఒకటి చెప్పాడు. ఆ చిట్కా ఏంటంటే, మనిషి రాగానే చూడు, ముఖం చూడు, ముఖానికేను ఇక్కడ చెయ్యి ఉంది కదండి,
ఎస్.
ఈ కలర్, wrist colour, inside wrist
జస్ట్ ఈ కలరు ముఖం ఒకటే ఒకలాగా ఉందా లేదో చూడు. ముఖం కానీ బ్లాక్ వచ్చిందంటే లోపల చాలా పుట్ట ఉంది అంటే అన్నీను కొలెస్ట్రాల్ కానించి హెచ్బిఏవన్సీ కానించి మొత్తం అన్నీ
కులిపోయిందన్న సార్? హెల్త్ అన్స్టేబుల్ గా ఉన్నట్టు.
లోపల మొత్తం తేడా తేడా కొడుతుంది. నేను రాగానే నాన్న కొంచెం తేడా కనిపిస్తుంది, డైట్ తర్వాత చేద్దుగానే తర్వాత ముందు టెస్టులు చేయించుకో అని అన్నాను. చూసినప్పటికీ ఫైవ్ పాయింట్ ఎయిట్ అంటే హెచ్బిఏవన్సీ ప్రీ డయాబెటిక్ ఏమా, అప్పుడు ఫైవ్ పాయింట్ ఎయిట్, ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ తగ్గిపోయింది. ఓకే, కొలెస్ట్రాల్ వచ్చి టూ ట్వంటీ, ఇప్పుడు వన్ సెవెంటీ ఎయిట్. ట్రైగ్లిజరైడ్స్ రెండు వందల పదమూడు అప్పుడు, ఇప్పుడు వంద. ఇది మిరాకిల్ అన్నమాట. అది అయిపోయిందండి.
Wow,
హెచ్డిఎల్ ముప్పై అంటే పెరగాలన్నమాట, మన దాంట్లో ముప్పై తొమ్మిది.
nine points.
Yes, L D L one forty seven, one twenty తగ్గిందండి.
Okay.
GFR అంటే కిడ్నీ ఫిల్టరేషన్ ఉండాలి. అప్పుడు అతనికి ఎంత ఉందంటే డెబ్బై ఎనిమిది, సరిగా ఫిల్టర్ అవ్వట్లేదు. ఇప్పుడు నూట పది పెరిగిందండి, ఇప్పుడు బాగా ఫిల్టర్ అవుతుంది. అని ఆహార విధానంతో ఎన్ని అద్భుతాలు, నేను ఆశ్చర్యపోయాను నేను అసలు. Next thyroid four point six two six, ఇప్పుడు two point five five seven two.
thyroid.
Wow wow super
Thyroid కూడా తగ్గిపోయింది
Sir ఏం చెప్పిండంటే ఇంకో వన్ మంత్ ఇట్లనే ఉంటే నువ్వు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాలని చెప్పాడు.
super. Okay, ఇంత అంటే ఇంతకుముందు థైరాయిడ్ లేదంటారా?
అ- అప్పుడే తెలిసింది రిపోర్ట్స్లోనే
తెలిసింది.
Starting stage starting stage.
తెలిసింది, సెకండ్ డేనే తెలిసింది రిపోర్ట్స్లో.
Okay.
అసలు అద్భుతం ఏంటంటే బి ట్వెల్వ్ నూట యాభై తొమ్మిది ఉందండి, ఇప్పుడు నాలుగు వందల ఎనభై నాలుగు ఉందండి.
Wow, super super.
ఏమంటే D vitamin eighteen point one అప్పుడు, ఇప్పుడు fifty three point eight.
Okay,
Miracle ఇదండి.
ఇది
ఇది మనం అంటే మన ఆరోగ్య డైట్ ద్వారా న్యాచురల్గా తయారు చేసినటువంటి దీన్ని జేడి లక్ష్మీనారాయణ గారు వన్ మంత్ వాడి ఆయన మీద ఆయన ప్రయోగం చేసుకొని ఇది ప్రజలకు ఉపయోగము, తక్కువ రేట్లో ఇది ప్రతి ఒక్కరికి అవసరం అని చెప్పి స్టార్ట్ చేస్తే ఫస్ట్లో ఇతనికే ఇచ్చాను. ఈ రోజుని చూడండి,
మీరు ఈరోజు మాకు రిజల్ట్ అయి కనిపించారు.
ఇది D vitamin eighteen point one నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఎయిట్ దీని మూలంగా ఏమవుతుందంటే డి విటమిన్ లేదనుకుంటే నీరసం వచ్చేస్తే అనీజీగా ఉంటుంది.
అవునవును
ఇప్పుడు దీన్ని బట్టి మీరు అతన్ని అడగండి, అంటే డైట్ చేయకముందు మీ పొజిషన్ ఏంటి, డైట్ మొదలుపెట్టిన తర్వాత వన్ మంత్కి ఏంటి రిజల్ట్ వచ్చినాయి అతన్ని అడగండి, చెప్తాడు ఆయన.
ఎస్. అంటే ఇది ఇప్పుడు మొత్తం వన్ మంత్ లో
One month thirty one
One month thirty one
one month
days thirty one
days.
seriously.
days yeah.
Yes.
So మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
నేనైతే చాలా ఫ్రీ అయిపోయాను యాక్చువల్లీ.
ఉమ్, um,
సార్ చెప్పింది D three, this is a routine problem in I T industry.
ఉమ్, ఉమ్, అవును.
ఎవ్వరికి డి త్రీ ఉండదు, డి త్రీ అందరిలో. నేను కూడా ఫస్ట్ డి త్రీ ఒక్కటే ఉంటుందని అనుకుని వచ్చాను, డి త్రీ కొలెస్ట్రాల్ అనుకున్నాను.
ఉమ్, అవును.
బీ ట్వెల్వ్ కూడా తక్కువ ఉంది. B twelve is very dangerous, level చాలా తక్కువ ఉండొద్దు యాక్చువల్లీ, ఉంటే చాలా ప్రాబ్లం, ఎందుకంటే క్యాన్సర్ ఎఫెక్టింగ్ అది, cancer fighting.
um, అవును. ఎస్ ఎస్ yes yes అవును.
So బీ ట్వెల్వ్ని ఎట్లా పెంచుకోవాలనేది నాకు ప్రాబ్లం ఉండే, ఎందుకంటే I have seen people are suffering from B twelve deficiency.
um,
వాళ్ళకి ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, స్టెరాయిడ్స్ కూడా ఇచ్చారు వాళ్ళకి.
ఉమ్,
కొంతమందికి తీసుకున్నవి యాక్సెప్ట్ చేయదు body.
Um,
I have seen one cousin, ఆమెకి యాక్సెప్ట్ చేస్తలేదు బీ ట్వెల్వ్.
um,
అట్లాంటిది ఆమె వన్ టూ ఇయర్స్ నుంచి వర్కౌట్ చేస్తుంది బీ ట్వెల్వ్ మీద.
ఉమ్,
సో ఈ సెలబ్రిటీస్ వాళ్ళు కూడా బీ ట్వెల్వ్ మీద చాలా వర్కౌట్ చేస్తారు. అది కాకుండా నాకు main thing night shifts. Sir ఇచ్చిన ధైర్యంతో నేను స్టార్ట్ చేశాను మేడం, లిటరల్లీ చెప్తున్నాను. నైట్ షిఫ్ట్లు అసలు ఎవరు స్టార్ట్ చేయరు మేడం.
ఉమ్,
డే షిఫ్ట్ డైట్ ఇచ్చింది నాకు, నేను దాన్ని అడ్జస్ట్ చేసుకొని చేసుకొని నైట్ షిఫ్ట్లోకి వచ్చి ఎట్లనో అట్లా మేనేజ్ చేశాను.
ఉమ్, ఉమ్,
ఇక మా వైఫ్ ఏంటంటే టైం టు టైం నన్ను లేపి ఇవ్వడము అవి ఇవి చేసింది. ఒక టూ అవర్స్ అటు ఇటు ఉండే నాకు, కానీ మంచి చాలా బాగా సెట్ అయింది.
ఉమ్,
నేను ఫస్ట్ థింగ్ ఇంచ్ లాస్ అయ్యాను, డి త్రీ వల్ల కాలు నొప్పులు తగ్గాయి, టైర్డ్నెస్ పోయింది, ఫటీగ్ పోయింది, కాన్సన్ట్రేషన్ పెరిగింది.
ఉమ్.
నేను ఎక్కువ అవర్స్ కూర్చొని వర్క్ చేయగలుగుతున్నాను. One one and half hour కూర్చుంటాను, వాటర్ వాటర్ తాగి మళ్ళీ లేస్తూనే ఉంటాను. సో ఇవన్నీ కాకుండా గిడ్డినెస్ తగ్గింది, స్లీప్ ఇవి చాలా ఇంప్రూవ్ అయింది, స్లీప్ ఇంప్రూవ్ అయింది.
ఓకే.
నాకు స్లీప్ డిస్టర్బ్ స్లీప్ ఉంటుండే, ఇప్పుడైతే ఫైవ్ అవర్స్ స్ట్రాంగ్ స్లీప్.
ఇంతకుముందు ఎలా ఉండేది మీ స్లీప్? ఉమ్,
నేను పండుకుంటే ఫైవ్ అవర్స్ వరకు లే లేస్తలేను.
ఉమ్,
ఆ ఫైవ్ అవర్స్ తర్వాత లేస్తున్నాను, మళ్ళీ సార్ ఇచ్చిన మెడిసిన్ తీసుకుంటున్నాను, మళ్ళీ ఒక వన్ అవర్ పండుకుంటాను.
ఉమ్,
నేను టైం మిస్ చేయొద్దని చెప్పింది సార్.
ఉమ్.
సో ఆ అలారం పెట్టుకొని అది కంటిన్యూస్గా మనం కూడా డెడికేషన్ చూపించాలి కదా, ఆయన మోటివేషన్ ఇస్తాడు
చూపియాలా? <laughs> మన
అవును అవును
కానీ మనం డెడికేషన్
డెడికేషన్ ఉండాలి
అవును
చూపించాలి కదా.
డెఫినెట్ గా.
అవును
సో అది అట్లా కంటిన్యూ అయింది. ఇంచ్ లాస్ అయితే I didn't expect actually. ఇది టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇప్పుడు వేసుకున్నాను, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వేసుకున్నది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్రై చేశాను అంతే.
ఓకే.
లాస్ట్ వీక్ ట్రై చేశాను.
ఆ,
అంటే jeans is totally related to mens, mens వదలరు జీన్స్
అవును.
ఏ,
యాక్చువల్లీ. సో అట్లాంటి అది అట్లనే పెట్టుకుంటారు, చిన్న అయినా పెద్దగా అయినా.
ఇయర్స్ ఇయర్స్ క్యారీ ఫార్వర్డ్.
సో అట్లా నా జర్నీ చాలా సూపర్గా నడిచింది మేడం. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి సార్ చెప్పింది కాకుండా మనకున్న నాలెడ్జ్ ప్రకారం కూడా మేము ఈ వెయిట్ మిషన్తోని చెక్ చేసాము. ఫస్ట్ థింగ్ భయం ఏంటంటే అందరు చెప్తుంటారు బాడీ మాస్ తగ్గొద్దు అని చెప్తారు, అది బోన్ వెయిట్ తగ్గొద్దు అని చెప్తారు.
అవును.
నేను అది కంటిన్యూగా దాన్ని మానిటర్ చేస్తూనే ఉన్నాను. I didn't even feel any changes. అవి రెండు చేంజ్ కావద్దు, అవి చేంజ్ అయితే ప్రాబ్లం అవుతుంది.
Yes yes.
అవి రెండు చేంజ్ కాకుండా మిగతా అన్ని పారామీటర్స్ చేంజ్ అయ్యాయి. ఫిజికల్ ఫ్యాట్ తగ్గింది నాకు, ఫోర్ కేజీస్ తగ్గింది ఇక్కడ.
బాడీ వెయిట్ ఒక ఫోర్ కేజీస్ తగ్గింది. వాటర్ మొత్తం వెళ్ళిపోయింది బాడీలోకించి, వాటర్ ఇంటేక్ పెరిగింది, ప్రోటీన్ ఇంటేక్ పెరిగింది. అవన్నీ ఆ స్కేల్లో చూపిస్తుంది. యాక్చువల్లీ బిఎంఐ చేంజ్ అయింది, ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గింది, ఫ్యాట్ వెయిట్ తగ్గింది, బాడీ వెయిట్ తగ్గింది. అది రోజు రోజు చూస్తూనే ఉంటాను, ఎందుకంటే I'm very much skeptical about this bone weight and body mass. Body mass వే తగ్గితే చాలా ప్రాబ్లం, మజిల్ పోతుంది, మళ్ళీ బోన్ వెయిట్ తగ్గొద్దు.
అవును, మజిల్ గ్రోత్ పోతుంది.
అవును.
అవి రెండు చూస్తున్నాను నేను, ఎందుకంటే సార్ చెప్పలే నాకు అవన్నీ, మనకు తెలిసింది మనం చూసుకోవాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
నేను
హ్మ్.
మన నాలెడ్జ్.
నేను మానిటర్ చేస్తున్నాను, ఏమైనా ఉంటే కంప్లైంట్ చేద్దాం మధ్యలో.
హ్మ్.
But he didn't give any chance to complaint, literally speaking.
<chuckles> ఆ!
Okay.
First week ఆఫీస్లో షాక్, ఏమైంది, ప్రాబ్లం వచ్చిందా, ఏమైనా సైలెంట్గా ఉన్నాను. సెకండ్ వీక్, సార్ మీరు ఏమైనా చేస్తున్నారా? థర్డ్ వీక్, సార్ మీరు డైటింగ్ చేస్తున్నారు సార్, చెప్పండి సార్.
<laughs> ఆ!
ఫోర్త్ వీక్, సార్ మీరు టూ ఇయర్స్ బ్యాక్ ఎట్లున్నారో అట్లా అయిపోయారు సార్, అట్లా అయిపోయారు.
ఆ!
Fourth week.
ఆ ఫోర్త్ వీక్ అట్లా ఉండి అట్లా షాక్, పబ్లిక్ అయితే షాక్ అయిపోయారు. Main thing hair growth, sir లెక్క నాకు కూడా ఫుల్ హెయిర్ గ్రోత్ వచ్చేసింది.
Very good.
<chuckles> ఆ! ఆ!
సెకండ్ థింగ్ కలర్, సార్ చెప్పినట్టు ఫేస్లో చాలా గ్లో వచ్చింది.
ఇది వచ్చినప్పుడు బ్లాక్ అమ్మా.
ఇక్కడంతా బ్లాక్ ఉండే,
ఎంత బ్లాక్
Okay.
Patches ఉండే, బ్లాక్ ప్యాచెస్.
మొత్తం పోయినాయి. హ్మ్.
So ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి అదే ఇష్యూస్ కదా ఫేస్.
ఎగ్జాక్ట్లీ.
సో అయితే ఆరోగ్య డైట్కి వచ్చి ఆరోగ్యంగా అయ్యారు.
What సూపర్, అదైతే నిజంగా చెప్తున్నాను కదా ఆ సారు.
కాన్ఫిడెన్స్ గా మీరు చెప్తారా?
నేను చెప్తాను, అరే నేను దాంట్లో ఏముంది మేడం.
అసలు నాకు తెలియని సబ్జెక్ట్ కూడా చాలా బాగా మాట్లాడు. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా నాకు లేని సబ్జెక్ట్ కూడా అసలు బోన్ వెయిట్ గురించి, ఇంకా మజిల్ గురించి అసలు నేను మాట్లాడను ఎవరి దగ్గర, మాట్లాడకూడదు, నా సబ్జెక్ట్ కాదు అది, మనోడు మాట్లాడుతున్నాడు.
అవును.
కానీ ఈ సమాధానం చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, కానీ మేము చెప్పట్లేదు. మనోడు సమాధానం వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది.
లాస్ట్ థింగ్ చెప్పాలి మీకు, సార్ నన్ను ఫోర్ థౌజండ్ స్టెప్స్ వేయమన్నాడు డైలీ, అంటే డైటీషియన్.
ఉమ్.
నేను థౌజండ్ స్టెప్స్ కన్నా ఎక్కువ వెళ్ళలేదు. నాకు వేరే ప్రాబ్లం ఉండే,
ఉమ్. ఉమ్.
ఓకే
యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉండే.
ఉమ్.
ఓకే
నా కాళ్ళు సార్ దగ్గరకు వచ్చినప్పుడు ఇంత ఉబ్బు ఉండే.
Okay.
So uric acid levels తగ్గాయి, స్వెల్లింగ్ తగ్గింది, ఇన్ఫ్లమేషన్ తగ్గింది. ఒక టెన్ డేస్ నుంచి వాక్ చేయగలుగుతున్నాను, కానీ చేస్తలేను. కానీ నేనైతే వాకింగ్ చేయలేను, ఒక త్రీ ఫోర్ డేస్ తప్ప వాకింగ్ చేయలేను.
యూరిక్ యాసిడ్ ఎంత ఉండేది మన దగ్గరికి వచ్చినప్పుడు?
సెవెన్ ఉండే, సెవెన్ ఎయిట్ ఎయిట్ ఉండే ఎయిట్ ఉండే ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ అయింది.
నా దాంట్లో రాయలేదు. ఎయిట్. ఇప్పుడు ఎంత ఉంది?
కానీ దాని ఇంపాక్ట్ తగ్గింది.
వెరీ గుడ్, తగ్గింది కదా.
లేకపోతే అసలు నేను వాక్ చేయలేకపోతున్నాను.
ఉమ్.
చెప్పులు వేసుకొని వచ్చాను నేను లాస్ట్ టైం, ఇప్పుడు షూ వేసుకొని వస్తున్నాను.
సో ఒక్క ఆరోగ్య డైట్ తోటి మీకు ఓవరాల్ గా చాలా బెనిఫిట్స్ వచ్చాయి.
చాలా బెనిఫిట్, చాలా బెనిఫిట్స్ యాక్చువల్లీ.
ఒక్క డైట్తోనమ్మా మొత్తం బాడీలో ఉన్నాయన్నీ కూడా చేంజ్ అయిపోతాయి.
ఓకే.
యాక్చువల్లీ నేను కాన్స్టిపేషన్ కూడా చాలా ప్రాబ్లం ఉండే. ఎవ్రీ డే ఒక half an hour to forty five minutes constipation గురించి ఆలోచిస్తుండే. But after ten days I lost the track. నేను మర్చిపోయాను ఈ కాన్స్టిపేషన్ గురించి. కాన్స్టిపేషన్, బ్లోటింగ్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయాయి యాక్చువల్లీ.
It's అసలు నేను ఇప్పుడైతే ఆలోచిస్తలేను. రోజుకి వన్ టైం వాష్రూమ్ వెళ్ళాలా, neat, everything good, no problem at all. Gut health is a first brain in the body. So gut health చాలా సేఫ్ అయిపోయింది. సో దానివల్ల కాన్సన్ట్రేషన్ పెరగడం అనేది it's a directly proportional situation అనమాట. So I I'm really thankful to the sir actually. These kind of things we don't know, but ఆయన ఏం తయారు చేస్తున్నాడో మనకు తెలియదు, కానీ but it's it it is working hundred percent.
ఇప్పుడు ఏంటంటమ్మా, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు కూడా జాబ్ చేస్తున్నారు. కానీ వీళ్ళకి ఎక్కువ నాకు నైంటీ నైన్ పర్సెంట్ నా దగ్గరకు వచ్చి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆహార విధానంతో క్లియర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇది ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కరికి ఇది అందాలి ఇది. ఎందుకంటే ఈ ఒక అరగంట గంట దీనికే టైం కేటాయిస్తే అప్పుడు వీళ్ళు ఏమవుతున్నారంటే ట్రాఫిక్లో గబగబ వీళ్ళు లేట్ అయిపోతుంది. మేము చూస్తున్నాం కదా, ఎందుకు అంత కంగారు అని అంటే ఉదయం లేస్తే బాగుంటుంది అంటే ఏమైనా అడిగామనుకో మాకు ప్రాబ్లం, ఈ ప్రాబ్లం ఎవరికి చెప్పలేరు. ఇది నిజంగా ఈ రోజున ఇతను చాలా అదృష్టవంతుడు. ఇతన్ని చూసి చాలామంది నేర్చుకోవాలి. ఏంటంటే బహిరంగంగా కొంతమంది చెప్పరు, అదేదో పెద్ద జబ్బులాగా చెప్తారు. ఇది చాలా మంచిది. మీరు నిజంగానండి డైట్ చేయడం
Really gut gut health is very important. Gut
diet చేయడం గొప్ప కదండి. మీలాంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున కష్టపడుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా మూలం కూర్చుంటున్నారు, భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు చెప్పడానికి.
exactly.
మీరు ధైర్యంగా వచ్చి మన ఆరోగ్య డైట్ విధానాన్ని పది మందికి తెలియపరిచారు చూసారండి, మిమ్మల్ని నేనే అభినందిస్తున్నానండి.
Thanks thanks sir.
ఇంకో ఇంకొకటి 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 అంటే ఇలా చెప్పినందుకు, ఇలాగ ధైర్యంగా నువ్వు అంటే ఈ డైట్ చేసినందుకు వన్ మంత్ కిట్టు ఫ్రీ అండి.
Wow,
ఎందుకంటే నిజంగా చెప్తాను, నేను ఫ్రీగా ఇస్తానండి. ఎందుకంటే ఇతను ఇంకో విషయం ఏంటంటే నేను వండి ఫుడ్ పంపించడం వేరు, ఏలో ఇంటికాడ వండుకుంటాం వేరు. ఇప్పుడు ఏంటి అనుకుంటున్నారు?
That is main thing. మేము అడిగాము ఇక్కడ స్కీమ్ ఏంటి అని అంటే త్రీ స్కీమ్స్ అన్నారు. ఫస్ట్ మీరు ఇక్కడ ఉండాలని అన్నారు, మాతో పాసిబుల్ కాదు, పిల్లలు ఉన్నారు, పాసిబుల్ కాదు. సెకండ్ థింగ్ మేము పంపిస్తామన్నారు, దాంట్లో కాస్ట్ ఎఫెక్టివ్ ఎకనామికల్ చూసుకోవాలి, చూ అందరు చూసుకుంటారు కదా. అది మళ్ళీ ఇయర్ ఎండ్ బడ్జెట్, ఇది ఇప్పుడు ట్యాక్స్ కట్ అవుతుంది. సార్ అది చూసుకొని సార్ అది కూడా కాదు అని అంటే థర్డ్ ప్యాకేజ్ ఇస్తాను, తీసుకెళ్ళండి, వీడియోలు పంపిస్తాను, చేసుకోండి, అంతే, simple. That that may that that made everything simple.
Right right, అంతే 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 అంతే, అవును అవును అంతే, right.
ఇది ఇది లాస్ట్ తీసుకుని వెళ్ళిపోండి, నేను ఎఫర్ట్ చేయగలను, తీసుకుని వెళ్ళిపోయాను. Everyone can afford that basically. కానీ సార్ ఇట్లనే ఇదేంది అదేంది అన్న క్యాంటీన్ లెక్క సార్ పేరుతో ఒక క్యాంటీన్ పెడితే అక్కడక్కడ అందరూ వచ్చి తింటారు.
నిజం నిజం ఉందమ్మా.
బెస్ట్ థింగ్,
త్వరలోనే ఆరోగ్య హైదరాబాద్ను మనం చేద్దాం.
sure sir, definitely.
నాకు షుగర్ ఉంది, ఏ అక్కడికి వెళ్ళి తినే తినే ఆ టైప్ తీసుకొచ్చేస్తానండి మీ
అక్కడికి వెళ్ళిపో, అక్కడ తినేసి అయిపోతుంది అని.
Sure sir, thank you.
అందరి కోఆపరేషన్తో. నెక్స్ట్ ఇప్పుడు మనం కిట్ ఇవ్వాలి కదా, ఇచ్చేద్దామండి. ఓకే, ఇది one month kit, ఓకేనా?
Thanks sir, thank you very much for your motivation and for everything sir.
లేదు చెయ్యాలి, నువ్వు నువ్వు అందంగా తయారవ్వాలి, నీ మాట పది మంది వినాలి.
Sure sure, thanks sir. Sure sure sir,
అందుకే ఎప్పుడు నిన్న సహకారం ఎప్పుడూ నీకు ఉంటుంది.
sure, thanks sir, thank you very much sir.
ఓకేనా? Right right right.
Thanks sir,
Thank you sir, so మంచి ఇన్ఫర్మేషన్ మా వ్యూయర్స్కి అందించారు.
thanks madam,
Thank you so much sir.
thanks.